హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? నేనైతే ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్కి ఏమో దోశలు ప్రిపేర్ చేస్తున్నానండి. దోశల్లోకి ఉల్లిపాయ కారము, చట్నీలు ఇలా అన్నీ చేసుకుంటూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి నేను ఏం చేస్తానంటే అలాగా చట్నీ అవి ఏమీ చేయనప్పుడు పిల్లలకి కొంచెం దోశ కూడా కొద్దిగా టేస్టీగా అనిపించడానికి ఈ విధంగా ఉప్పు కారము రెండు కలిపేసేసి వాటిని దోశ మీద జల్లేసేసి దోశ అయితే వేసిస్తూ ఉంటాను. ఇంకా దానికి మళ్ళీ ఏదైనా కూర చట్నీ ఏదో ఒకటి నంజుకుంటారు కదా, అలా టేస్ట్ కూడా బాగుంటుంది దోశ. ఇంకా పిల్లలు ఇద్దరికైతే బ్రేక్ఫాస్ట్ పెట్టించేసాను. లంచ్కి వచ్చేసి దొండకాయ ఉల్లిపాయ కలిపి కూర అయితే చేసేసానండి. లంచ్ బాక్స్ ఇవ్వాలి కదా కృష్ణకి, టైం అయిపోతుంది అని చెప్పనని ముందు కూర అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా అలాగే పప్పు కూడా త్వరగా అయిపోతుంది అని చెప్పనని మామిడికాయ పప్పు కూడా కుక్కర్లో వేసేసాను. అది కూడా అయిపోయింది, పోపు పెట్టేశాను. కానీ కృష్ణ పప్పు అవి తినడండి, అంటే ఇష్టంగా తినడు. అందులోనూ మామిడికాయ పప్పు అస్సలు తినడు. ఇంకా వాడికైతే కూర ప్యాక్ చేసి ఇస్తున్నాను, కలిపేసి డబ్బా ప్యాక్ చేసి ఇచ్చేసాను. ఈలోపు వాడు బయలుదేరుతుంటేనే మా వారు వచ్చారు. ఏంటి నువ్వు ఇంకా వెళ్ళలేదా, టైం ఎంత అయిందో చూసావా, ఎనిమిది దాటిపోయిందని అయితే కేకలేశారు. నా లంచ్ బాక్స్ నేను లంచ్ బాక్స్ ఇవ్వడం లేట్ అయ్యింది అని చెప్పనని ఆయన అయితే కోప్పడ్డారు. ఇంకా నువ్వు ఫాస్ట్గా పనిచేస్తేనే పిల్లలు టైంకి వెళ్ళగలుగుతారు కదా, నువ్వెందుకు స్లోగా చేస్తున్నావు అని చెప్పి ఇంకా కాసేపు అరిచారు. టైంకి వెళ్ళకపోతే ఎలాగా అని చెప్పనని. సరే మొత్తం మీద అయితే అది రొటీన్ అనుకోండి. ఇంకా వాళ్ళు మన నన్ను అనడము, ఆయన నేను మళ్ళీ లైట్ తీసుకోవడము చేస్తూనే ఉండడము, అక్కడికి ఒకదాని పని తర్వాత ఒకటి చేస్తూనే ఉన్నా కూడా లేట్ అయినప్పుడు కంగారు వచ్చేస్తుంది. అందులో మా వారు ఏంటంటే టైంకి అయిపోవాలి, టైంకి వెళ్ళాలి అని అంటుంటారు. సరే మొత్తం మీద వచ్చారు కదా, ఇంకా సైకిల్ మీద వెళ్తే మళ్ళీ లేట్ అయిపోతుందని చెప్పి వాడినైతే ఇంకా బండి మీద దింపేశారు కాలేజీ దగ్గర. తర్వాత వచ్చేసి ఇంకా నేను పప్పు కూర అయిపోయింది, ఇంకా పచ్చడి చేద్దాము అని చెప్పనని ఉసిరికాయలు ఉన్నాయి కాసిన్ని, అవి మాకు ఇంట్లో కూడా చెట్టు ఉంది కదా, కాసిన్ని ఉసిరికాయలు ఉన్నాయి. సరే అవి పచ్చడి చేద్దాం కదా అని చెప్పనని వేయించేస్తున్నాను. మొన్న ఊరగాయ పెట్టాను కదండి, ఎవరైనా ఊరగాయ వీడియో చూడకపోతే ఒకసారి చూడండి. చింతపండు ఉసిరికాయ కలిపి ఊరగాయ పెట్టాను, ఆ వీడియో ఒకసారి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుందండి ఆ పచ్చడి కూడా. మీకు ఎక్కడైనా ఉసిరికాయలు దొరికితే మాత్రం ఒకసారి ఆ విధంగా కొంచెం క్వాంటిటీ అయినా చింతపండుతో చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈరోజు నేను చేసే పచ్చడి వచ్చేసి కొబ్బరి ఉసిరికాయలు కలిపి పచ్చడి చేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, మెంతి పొడి, మినప్పప్పు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఇంగువ పోపు అయితే వేయించేసానండి. తర్వాత కొద్దిగా పసుపు వేసాను, ఉసిరికాయ ముక్కలు వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. ఆ వేడికి ఉసిరికాయ అనేది వేగిపోతుందండి. లైట్గా మనం పచ్చి ఉసిరికాయ చేసేదానికన్నా కొంచెం వేడి చేసి చేస్తే చాలా బాగుంటుందండి పచ్చడి. పోపు చల్లారిపోయిన తర్వాత ఉప్పు వేసి గ్రైండ్ చేసేసాను. తర్వాత పచ్చి కొబ్బరి వేసి గ్రైండ్ చేసి పైనుంచి ఆవాలు ఇంగువ తిరగమాత పెట్టేస్తే ఇంగువ వాసనతోటి పచ్చడి అయితే బాగుంటుందండి. ఇంకా పోపు పెట్టేశాను, పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఇదేంటంటే చేసి పెట్టుకుంటే ఒక రెండు రోజులైనా కూడా ఉంటుంది కదా పచ్చడి అని చెప్పనని చేసేసాను. ఈరోజు పప్పు కూర తిన్నా పచ్చడి అయితే ఉంటుంది కదా, కాయలు ఉన్నాయని చెప్పి చేశానండి. ఇంకా అది కూడా పూర్తయిపోయింది. ఇంకా నేనైతే బట్టలు ఆరేసేస్తున్నాను, బట్టలు పిండేసాను, ఇంకా అవన్నీ ఆరేయాలి, ఆరేసేస్తున్నాను. నాకు బద్ధకం వచ్చేస్తుందండి అసలు బట్టలు ఆరేయాలన్నా బట్టలు మడత పెట్టాలన్నా బోల్డ్ అన్ని బట్టలు వచ్చేస్తూ ఉంటాయి. మాకేంటంటే ఆల్టర్నేట్ డే నీళ్ళు వస్తాయి, మంచినీళ్ళు రోజు విడిచి రోజు. అంటే ఈరోజు పొద్దున వచ్చాయంటే మళ్ళీ రేపు రావు, ఎల్లుండి పొద్దున వస్తాయి. ఆ విధంగా వస్తాయి నీళ్ళు. ఆ నీళ్ళు వచ్చినప్పుడు నేను బట్టలు అయితే ఉతుక్కుంటాను. ఎందుకంటే వాషింగ్ మిషన్ ఉంది, బోర్ ఉంది, బోర్ వేసుకోవచ్చు, ట్యాంక్ ఖాళీ అవుతుంది, బోర్ వేసుకొని బట్టలు ఉతుక్కోవచ్చు. కానీ ఎందుకు అంత అవసరం ఏముంది ఉప్పు నీళ్ళు వేసుకొని, దానివల్ల మళ్ళీ వాషింగ్ మిషన్ ఖరాబ్ అయ్యి ఎక్కువ ఉప్పు నీళ్ళు వాడడం వల్ల ఈ ప్రాబ్లం అంతా ఎందుకు? హాయిగా మంచినీళ్ళు వచ్చినప్పుడే ఒక ఒక రౌండ్ మిషన్ వేస్తాను, చేత్తో జాడించుకునేవి చేత్తో జాడించేస్తాను, ఒకే రోజు అయిపోతుంది కదా పని అని చెప్పి అలా చేస్తూ ఉంటాను. పైగా మంచినీళ్ళతోటైతే వచ్చే వాటర్ అంతా ఇంకా వేస్ట్ అవ్వకుండా వాటర్ ఉంటాయి కదా, మంచినీళ్ళు వస్తాయి కదా, ఉతికేసుకొని మళ్ళీ ట్యాంక్ ఫు ఫుల్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. అలా చేస్తాను నేను. ఎందుకు ఉప్పు నీళ్ళు ఊరికే అస్తమానం బోర్ వేసుకోవడం ఎందుకు అని చెప్పనని. అవసరమైతే ఇప్పుడు ఇంట్లో ఎవరైనా చుట్టాలు వచ్చారు, ఎక్కువగా వాటర్ అవసరం ఉంది అన్నప్పుడు అప్పుడు ఎలాగో తప్పదు బోర్ వేస్తాను అనుకోండి ఉప్పు నీళ్ళు. ఇంకా ఆ విధంగా అయితే బట్టలు రెండు రోజులకు ఒకసారి అయితే ఉతికేస్తూ ఉంటాను. అందులోనూ ఈ పిల్లలు కూడా అటొకటి ఇటొకటి డ్రెస్సులు అయితే మారుస్తూ ఉంటారు. పిల్లలు ఉన్నప్పుడు యూనిఫామ్ ఒకటి, మామూలు డ్రెస్ ఒకటి అలాగా, లేదా పొద్దున ఒకటి వేస్తారు, సాయంత్రం ఒకటి వేస్తారు. ఈ విధంగా బోల్డ్ బట్టలు అవుతూ ఉంటాయండి. మా వారు కూడా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు అంటే ఆయన ఫీల్డ్లో ఆయన ఫీల్డ్ ప్రకారంగా ఒక్కొక్కసారి ఆయన వచ్చిన తర్వాత బట్టలు తడపాల్సి వస్తుంది. అలా తడిపినప్పుడు ఏంటంటే ఒకటి రెండు పంచలు ఎక్కువైపోతూ ఉంటాయి. ఇంకా అందుకని చెప్పి రోజు విడిచి రోజు బట్టలు అయితే ఉతుకుతాను. అందుకే చూడడానికి బోల్డ్ బట్టలు ఉన్నాయని అనిపిస్తూ ఉంటుంది. సరే ఇంకా తప్పదు కదా, ఏదైనా పని చేసుకోవాల్సిందే. ఇంకా బట్టలన్నీ ఆరేసిన తర్వాత ఇంకా నేను లంచ్ చేసేసి కాసేపు టీవీ పెట్టుకొని ఇంకా ఏవో కుట్టుకునే ఉంటే బట్టలు అయితే కుట్టుకుంటున్నాను కాసేపు కూర్చొని. మొన్న నైటీలు కొనుక్కున్నాను కదండి, అవి స్టిచ్ చేసుకున్నాను కానీ కొంచెం పొడుగు ఎక్కువగా అనిపించాయి, అందుకు ఇంకొంచెం మళ్ళీ పొట్టిగా చేసుకొని కుట్టేసేసుకున్నాను అవి. ఇంకా తర్వాత సాయంత్రం అయిపోయింది. ఇంక ఈ లోపు సాయంత్రం అయితే బయటికి వెళ్దాము అని చెప్పని అయితే అనుకున్నాను. అందుకని చెప్పి ఇంకా రేపు మంచినీళ్ళు వస్తాయని ముందు వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసేస్తున్నాను. చేసేస్తే ఇంకా ట్యాంక్లో మళ్ళీ రేపు పొద్దున్నే నీళ్ళు వచ్చినప్పుడు ట్యాంక్ ఫుల్ మంచినీళ్ళు పట్టి పెట్టేసుకుంటాను. అందుకని చెప్పి ఇంకా మిషన్ ఆన్ చేసి ఓ పక్క పాలు పెట్టేశాను. పల్లీలు అయితే వేయించేస్తున్నాను. పొద్దున పాలు పెడితే పాలన్నీ పొంగిపోయాయి, ఇంకా అదంతా క్లీన్ చేసుకోవాలి. సరే ఈ పని అంతా అయిపోయి ముందు బయటికి వెళ్ళి రావాలి కదా, మళ్ళీ లేట్ అయిపోతుందని చెప్పి చేస్తున్నాను. కాఫీ కలిపేసేసుకున్నాను. ఈలోపు పల్లీలు కూడా వేగిపోయాయండి. తర్వాత అందులో కారంకి సరిపోయేలాగా ఎండుమిరపకాయలు, అలాగే కొద్దిగా చింతపండు కూడా వేసి వేయించేస్తున్నాను. నేను మధ్యలో అటు ఇటు తిరుగుతూ పల్లీలు వేయిస్తున్నాను, అవి ఎక్కడ మాడిపోతాయో అని చెప్పనని ఈ విధంగా స్టవ్ రెండు ప్లేట్లు ఉంటాయి కదా, ఒకదాని మీద ఒకటి పెట్టేసి దాని మీద మూకుడు పెట్టాను. కొంచెం సెగ హైట్ ఎక్కువైతే సెగ తక్కువ తగులుతుంది కదా మూకుడికి, అప్పుడు మాడిపోకుండా పల్లీలు అనేవి వేగిపోతాయి. నేను కూడా ఇంకో పని చేసుకుంటున్నా కంగారు పడాల్సిన అవసరం లేదు, ఆ పొయ్యి దగ్గరే నించోవాల్సిన అవసరం లేదు అని చెప్పనని ఆ విధంగా పెట్టానండి. స్టాండ్ ఒక ఒక స్టాండ్ మీద ఒకటి పెట్టేశాను. ఇంకా ఇంక ఇడ్లీ వేద్దామని చెప్పనని పొద్దున ఆల్రెడీ ఇవాళ ఉదయం లేచినప్పుడే మినపప్పు నానపోసేసి పదకొండింటికే రుబ్బేశాను. మినపప్పు రుబ్బి రవ్వ కలిపి పెట్టేశాను. సాయంత్రం ఆరింటికి పిండి చక్కగా పొంగిపోయింది. ఇంక ఇడ్లీ అయితే వేసేస్తున్నాను. అయితే సాయంత్రము గుడికి వెళ్దాము అని చెప్పనని అనుకుంటున్నానండి. సరే ఇంకా వెళ్ళి వస్తే లేట్ అయిపోతుంది, వచ్చాక మళ్ళీ అప్పుడు డిన్నర్ ప్రిపేర్ చేయాలంటే పిల్లలు అంతసేపు మేల్కొని ఉండాలి, వెయిట్ చేయాలి కదా. అందుకని చెప్పి మళ్ళీ వాళ్ళకి ఆకలేస్తుందేమో అని చేసి పెట్టేసి వెళ్ళానంటే వాళ్ళకి ఆకలేస్తే తినేస్తారు, నేను కాస్త అటు ఇటు కాస్త లేట్ అయినా కూడా బెంగ ఉండదు అని చెప్పి డిన్నర్ ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా వాళ్ళు రాగానే వాళ్ళకి పాలు కలిపిచ్చేసాను, తాగేశారు. నేను జీవను పాటలు పాడుకుంటూ, నేనేమో ఇడ్లీ వేస్తున్నాను, వాడేమో వీడియో తీస్తున్నాడు, ఇద్దరము. ఇంకా తర్వాత ఇడ్లీ పెట్టేశాను. పచ్చడి చేద్దాము అంటే ఈ ఆల్రెడీ పల్లీలు అవి వేయించి పెట్టాను కదా, ఇంకా అదైతే గ్రైండ్ చేసేస్తున్నాను. ఈ పొడి వచ్చేసి నాకు మూడు విధాలుగా ఉపయోగపడుతుందండి. ఈ విధంగా నేను ఒక్కసారిగా ఒక అరకిలో పల్లీలు వేయించేసేసుకొని పొడి అయితే రెడీ చేసి పెట్టుకుంటాను. ఇదేంటంటే ఒకటి ఏంటంటే ఫస్ట్ ఇప్పుడు ఉప్పు వేసేసి వేయించిన పల్లీలు గ్రైండ్ చేసేసుకుంటున్నాను కదా, ఇలా గ్రైండ్ చేసేసుకొని ఈ పౌడర్ అంతా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటానండి. ఇలా పెట్టుకుంటే ఒక్కొక్కసారి పిల్లలకి అన్నంలోకి పొద్దున్న లంచ్ బాక్స్ అవ్వకపోయినా కొంచెం టైం లేట్ అయ్యేటట్టు ఉంది అని అనిపించినా దన్నుమని ఈ పొడి వేసి అన్నం కలిపి పెట్టేస్తాను లంచ్ బాక్స్. అంటే వేడి వేడి అన్నంలో ఈ పొడి కలుపుకొని తిన్నామంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంటే పల్లీలు, చింతపండు, ఎండుమిరపకాయలు, ఉప్పు అంతే, చాలా బాగుంటుందండి. ఇంకా రెండోది వచ్చేసి కూర, దొండకాయ కూర కానీ బెండకాయ కూర కానీ ఏదైనా కూర, చిక్కుడుకాయ కూర కానీ ఇలాంటివి ఏమైనా చేశాను అనుకోండి, ఈ పొడి చల్లేసేయచ్చు కూర మీద. ఉడకబెట్టేసి పోపు వేసుకొని ఈ పొడి చల్లేసుకోవచ్చు, కూర పొడిలాగా చల్లేసుకొని పిల్లలకి లంచ్ బాక్సుల్లోకి ఈజీగా అయిపోతుంది. అలా కూడా ఉపయోగపడుతుంది నాకు అని చెప్పి అదొకటి. మూడోది వచ్చేసి ఇంక ఇలా పొడి చేసి పెట్టేసేసుకొని పొద్దున బ్రేక్ఫాస్ట్లోకి డైరెక్ట్గా ఉప్మాలోకి, ఇడ్లీ దోశల్లోకి కూడా నంచుకొని తినేసేయచ్చు. లేదు అలా పొళ్ళు తినడం ఇష్టం లేదు అనుకుంటే కొబ్బరి, పచ్చి కొబ్బరి ఈ గ్రైండ్ చేసిన పొడి వేసేసుకొని కొంచెం ఉప్పు వేసేసి నీళ్లు పోసి గ్రైండ్ చేసేసామనుకోండి మెత్తగా మనకి కొబ్బరి పల్లీలు చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. ఇంక ఇలా రెడీ చేసేసుకొని చట్నీని పోపు పెట్టేసుకున్నామంటే అయిపోతుంది. పొద్దున్న బ్రేక్ఫాస్ట్లోకి కూడా తొందరగా చట్నీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు పల్లీలు వేయించుకొని దాన్ని గ్రైండ్ చేసుకొని అలా అంతా చేసుకోకుండా రెడీగా పొడి చేసి పెట్టేసుకుంటే ఇన్ని రకాలుగా నాకు ఈ పొడి అయితే ఉపయోగపడుతుంది. సరే ఇవాళ కాస్త ఖాళీ ఉందని చెప్పి ఇంకా వేయించేసాను పల్లీలు అనేవి, చేసి పొడి అయితే చేసి పెట్టేసుకున్నాను. ఇంకా డిన్నర్లోకి అయితే ఇడ్లీ వేసేసాను, పల్లీల చట్నీ రెడీ చేసి పెట్టేశాను. నేనైతే ఇంక ఈ విధంగా రెడీ అయిపోయాను. స్నానం చేసేసి వచ్చి ఫ్రెష్ అయిపోయాను. ఇంకా చక్కగా చీర కట్టుకున్నాను. గుడికి వెళ్తున్నాను కదా, చీర కట్టుకొని వెళ్దామని చెప్పి చీర అయితే కట్టుకొని రెడీ అయిపోయాను. ఇంకా గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాను. నిజాంపేట బ్రాహ్మణ అగ్రహారంలో ఉండే రామాలయానికి అయితే వచ్చానండి. ఈ గుడి పునర్నిర్మాణం చేసినప్పుడు విగ్రహ ప్రతిష్ఠ వీడియో కూడా ఆల్రెడీ ఛానల్లో ఉంది. మీరు చూడాలనుకుంటే ఒకసారి ఛానల్లో చెక్ చేయొచ్చు. అది పునర్నిర్మాణం చేసిన తర్వాత ఫస్ట్ ప్రథమ వార్షికోత్సవం వేడుకలు మూడు రోజులు చేశారు. అందులో నేను ఫస్ట్ టూ డేస్ అయితే రాలేదు, లాస్ట్ డే అయితే వచ్చాను. ఆంటీ వాళ్ళు ఆంటీను నేను ఇద్దరం వచ్చాము. ఇంకా గుడికి అయితే వచ్చాము. ఫస్ట్ రోజు, సెకండ్ రోజు, థర్డ్ రోజు స్వామివారి కళ్యాణము, లక్ష తులసి పూజ, లక్ష మల్లెల పూజ అన్నీ చాలా బాగా జరిగాయి. కొబ్బరి బొండాలు చూసారా, రాముడు సీత అమ్మవారివి. నాకైతే మా వారు చేసిన రామాలయం గుర్తొచ్చింది. సేమ్ నేను కూడా ఆ రామాలయంలో కళ్యాణానికి కూడా ఇదే విధంగా శంఖచక్రాలు వేసి కొబ్బరి బొండాలు అయితే రెడీ చేసి ఇచ్చాను. ఇంకా అక్కడ గుళ్ళో అన్నీ చూసి స్వామివారిని దండం పెట్టుకున్న తర్వాత ఇంకా నైట్ రిటర్న్ ఇంటికైతే బయలుదేరాను. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి అలాగే కామెంట్ చేయండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.